ఎప్పుడూ మార్కెట్కి వెళ్ళాను వెళ్ళొచ్చాను అని చెప్పడమే కానీ ఒక్కసారైనా ఏమేమి తీసుకొచ్చావో చూపించావా అని మీరు అనుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం అనుకునేదాన్ని ఎప్పుడు చూపించనే చూపించను అని చెప్పి. అందుకే ఒక పక్క వంట చేయాలి, ఎందుకంటే చిన్నోడు పడుకుంటాడు, మధ్యాహ్నం పడుకోలేదు. మా బావ రాగానే డ్యూటీకి వెళ్ళిపోయాడు, మళ్ళీ వచ్చి ఏం డ్యూటీ అంటాడో కూడా తెలియదు.
లేదు. ఇ
ఇన్ని టెన్షన్స్ ఉన్నా సరే ఇప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ మీకు చూపించాల్సిందే, ఫ్రిడ్జ్ లో సర్దాల్సిందే అని చెప్పి వీడియో స్టార్ట్ చేశాను. సరే సర్లే ఫస్ట్ ఏం తీసుకొచ్చినావు అవి చెప్పు.
చెప్
చెప్తానులేండి, గరం అవ్వకండి. ఏముంటాయి మామూలుగా మార్కెట్ లో కూరగాయలే కదా, అవే తీసుకొచ్చాను.
మెయిన్
ఇంకా టమాటా పచ్చిమిర్చి ఉండాల్సిందే, ఇంకా కొత్తిమీర, క్యాప్సికమ్, అల్లం వెల్లిపాయలు, క్యారెట్, బీట్రూట్, ఇంకా నా కోసం రెండు జతల సాక్సులు, చలి చంపేస్తుంది అందుకే తీసుకున్నా.
క్యాప్ ఇంటు
ఇక ఫ్రూట్స్ విషయానికి వస్తే పపాయ, యాపిల్, సపోటా పండ్లు ఇవన్నీ ఫ్రిడ్జ్ లో సర్దేశాను.
ఇక
ఇంకా టమాటాలు ముప్పై రూపాయల కిలో ఉన్నాయి, ఇరవై రూపాయల కిలో ఉన్నాయి. ముప్పై రూపాయల రెండు కిలోలు తీసుకున్నా, ఇరవై రూపాయల అర కిలో తీసుకున్నా.
అవునా
అవును, మీ సైడ్ టమాటా రేట్లు ఎట్లున్నాయి కామెంట్ చేయండి.
ఫ్రూట్
ఫ్రూట్స్ అయితే నేను ఎప్పుడు ఫ్రిడ్జ్ లో పెట్టాను, అసలే చలికాలం, ఇంకా అవి ఫ్రూట్స్ ఫ్రిడ్జ్ లో పెడితే ఇక మేము తిననే తినము.
అవును
అవును, నా ఫ్రిడ్జ్ చూసి భయపడేరు, భయపడకండి, దొరికినే దొరికినట్టు కుక్కి పెట్టేసినిక.
దొరికి అవును.
నెక్స్ట్ వీడియో చేపల పులుసు, కొంచెం గుండె ధైర్యం చేసుకొని చూడండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. Thank you.